సీదాస్ గారు రాత్రి నిద్రపోతున్నారు ఆయన ఇంటి గోడకి కన్నం వేసి లోపలికి వెళ్ళారు లోపలికి వెళ్ళిన తర్వాత ఏదో తులసీదాస్ గారు ఇంట్లో ఏముంటాయి ఉంటాయి ఓ జపమాల ఓ పురాణం పెట్టుకునేటటువంటి పేట ఇలాంటివేవో ఉంటాయి ఇంతకన్నా ఏమీ దాచలేదు దుర్మార్గుడు మూట కట్టుకుని వాళ్ళు ఆ మూట మెల్లిగా లాగేద్దామని అక్కడ పెట్టుకుని వాడు తల పెట్టాడు పెట్టేటప్పటికి నీల సంకాశమైనటువంటి వర్ణంతో మిరిసిపోతున్న పాదాలు బంగారు పావుకోళ్లు కనబడ్డాయి వాడు కొంచెం పైకి ఎత్తి చూశాడు పట్టుబట్ట కొంచెం ముందుకు పెట్టిన మోకాలు నడుం విశాలమైనటువంటి వక్ష స్థలం ఆ పక్కన భూమి మీద ఉంచి ఉండి తిరిగినటువంటి ధనస్సు దాన్ని పట్టుకుని ఒక ఆయన ఇలా చూస్తున్నాడు చూసి తల లోపలికి బయట ఎవడో ధనస్సు పట్టుకుని ఉన్నాడు రా అన్నాడు రెండో దొంగత రెండో వాడు కొంతసేపు అయ్యాక తలపైడు పెడితే ఆయనే కాదురా పక్కన ఎర్రగా ఇంకో ఆయన కూడా ఉన్నాడురా అని మళ్ళీ లోపలికి వచ్చారు వెళ్ళిపోతారేమో అని తెల్లారే వరకు కూర్చున్నారు వాళ్ళిద్దరు ఎలరు ఆఖరికి తెల్లవారిపోయింది తెల్లవారిపోయిందండి తెల్లవారిపోయాక తులసిదాస్ గారిని గారు నిద్రలేస్తారా తెల్లవారుజాం సమయం అయింది తులసిదాస్ గారు నిద్రలేచారు ఇలా బయటకు వచ్చేటప్పటికి దొంగలు ఇద్దరు కూర్చుని ఉన్నారని మోటార్ ఆయన చూశారు నమ్మ దొంగలో కూడా ఈశ్వరుని చూస్తారు ఆయన మూటకట్టు కూర్చున్నారు వెళ్ళిపోయారా అన్న ఆ పాటి ఇంగిత జ్ఞానం మాకు లేక కాదు బయటికి అంటే ఇద్దరు నించున్నారు ఒకటి నల్లగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు రాత్రి అంతా నించునే ఉన్నారు పైగా చేతిలో కోదండాలు ఉన్నాయి ఇలా చూస్తున్నారు కానీ అంత అందంగా ఉన్నారు అలా చూసినా వాళ్ళు అందం ఏమిటో అలా ఉంది ఎవరు వాళ్ళని తులసీదాస్ గారిని అడిగారు తులసీదాస్ గారు బోర్న ఎడ్చారు ఇంత పురాణ పీఠం ఆచమన పాత్ర కోసం రాత్రి